మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. గత శుక్రవారం రోజున గామి, భీమా, Premalu సినిమాలు విడుదల కాగా ఈ మూడు సినిమాలకు పాజిటివ్ టాక్ వచ్చిందనే సంగతి తెలిసిందే. Premalu మూవీ డబ్బింగ్ మూవీ కాగా యూత్ ను ఈ సినిమా బాగానే ఆకట్టుకుంది. Premalu సినిమా హీరోయిన్ Mamitha Baiju పేరు ప్రస్తుతం Social Media లో మారుమ్రోగుతోంది. రాజమౌళి మెచ్చిన ఈ యంగ్ హీరోయిన్ కు తెలుగులో సైతం ఆఫర్లు వస్తున్నాయని తెలుస్తోంది. Premalu సినిమా ఊహించని స్థాయిలో సక్సెస్ కావడానికి Mamitha Baiju అందం, నటన ప్రధాన కారణమని చెప్పవచ్చు. సాఫ్ట్ వేర్ ఉద్యోగి రీను రోల్లో నటించిన Mamitha Baiju ఆ పాత్రకు ప్రాణం పోశారనే చెప్పాలి. Mamitha Baiju క్యూట్ అని కొంతమంది కామెంట్లు చేస్తుండగా న్యూ క్రష్ అంటూ మరి కొందరు తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. కోలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పటికే Mamitha Baiju పలు క్రేజీ ప్రాజెక్ట్స్ లో నటించారు. GV Prakash కుమార్, Mamitha Baiju జంటగా నటించిన Rebel మూవీ ఈ నెల 22న రిలీజ్ కానుంది. Vishnu Vishal కు జోడీగా ఈ బ్యూటీ ఒక సినిమాకు ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. Premalu మూవీ మమితాకు 16వ మూవీ కాగా కెరీర్ తొలినాళ్లలో ఆమె ఎక్కువగా సపోర్టింగ్ రోల్స్ లో నటించారు. 2017 సంవత్సరంలో నటిగా కెరీర్ ను మొదలుపెట్టిన ఈ బ్యూటీ పలు అవార్డులను సైతం సొంతం చేసుకున్నారు. తెలుగు సినిమాల్లో మగధీర, ఈగ ఇష్టమని చెబుతున్న ఈ బ్యూటీ బన్నీకి జోడీగా నటించే ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్నానని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. సైకాలజీలో గ్రాడ్యుయేషన్ చేస్తున్న Mamitha Baiju తాను సినీ రంగంలోనే రాణిస్తానని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.